ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఎలాంటి సమస్యలున్నా సరే మంగళవారం రోజున ఈ హనుమాన్ మంత్రాలను పఠించుకోగలిగితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఏ అనారోగ్య సమస్య ఉన్నా కూడా వాటిని తొలగించడానికి హనుమాన్ రక్ష మనకు కవచంగా ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా మృత్యు భయంతో బాధపడుతున్నా కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఈ హనుమాన్ మంత్రాలను పఠించుకోగలిగితే హనుమాన్ రక్ష మనకు నిండుగా ఉంటుంది. మరి ఈరోజు మంగళవారం రోజున హనుమాన్ మంత్రాన్ని పఠిస్తే జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా పరిష్కరించే మార్గం అయితే మనకు లభిస్తుంది. మంగళవారం హనుమాన్కు సంబంధించి ఏ మంత్రాలను పఠించాలి, మంగళవారం నాడు హనుమాన్ మంత్రం పఠిస్తే ఏం లాభం, మంగళవారం ఆంజనేయ స్వామిని ఆరాధించడానికి అనుకూలమైన రోజు కాబట్టి ఈ రోజున ఆంజనేయ స్వామి మంత్రాలను పఠించడం వల్ల గొప్ప ఫలితాలనేవి వస్తాయి. ఇప్పుడు ఆ మంత్రాలేవో తెలుసుకుందాం. ఈ ఐదు మంత్రాలను పఠించడం వలన మీరు రుణ విముక్తి పొందడమే కాకుండా వాటిని జపిస్తే శత్రువులపై విజయం సాధించవచ్చు, తెలియని భయాన్ని అధిగమించుకోవచ్చు, పెద్ద రోగాలు కూడా క్రమంగా నయం కావచ్చు. ఆంజనేయ స్వామి యొక్క ఆ ఐదు శక్తివంతమైన మంత్రాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మొదటి మంత్రం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో చాలా ప్రతికూల శక్తి సంచరిస్తూ ఉంటే మీరు దానిని వదిలించుకోవాలనుకుంటే మంగళవారం స్నానం చేసిన తర్వాత రుద్రాక్షి జపమాల పట్టుకుని ఓం దక్షిణముఖ పంచముఖ హనుమతే కరాల్బధనాయే నమః అని మంత్రాన్ని ఒక జపమాల వరకు పఠించాలి. దీని తర్వాత ఇంట్లో వ్యాపించే ప్రతికూలతను వదిలించుకోవడానికి హనుమాన్ను ప్రార్థించవచ్చు. ఇక రెండవ మంత్రం. ఈ మంత్రం ఒకరోజు పూర్తయ్యే వరకు ఈ మంత్రాన్ని జపిస్తే అతని జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోతాయి, అతని కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈరోజు మంగళవారం. మంగళవారం మొదలైనప్పటి నుండి ప్రొద్దున లేవగానే ఈ శ్లోకాన్ని మొదలుపెట్టి మంగళవారం పూర్తి అయ్యే వరకు ఈ మంత్రాన్ని మీరు మనసులో ధ్యానించుకోగలిగితే మీరు ఏ కోరికతో అయితే ఈ మంత్రాన్ని జపిస్తున్నారో అది తప్పకుండా నెరవేరుతుంది అని అర్థం. మరి ఆ మంత్రం ఏంటంటే మంగళ భవన అమంగళహరి ద్రవహు సో దశరథ అజిర విహరి అని ఈ మంత్రం అండి. మంగళ భవన అమంగళహరి ద్రవహో సో దశరథ అజిర విహరి అని అర్థం. మూడవ మంత్రం చెబుతాను. ఓం హనుమతే నమః. మీరు లేదంటే మీ ఇంట్లో ఎవరైనా దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతూ ఎలాంటి ఉపశమనాన్ని పొందలేకపోతూ ఉంటే ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపమాల ఆధారంగా పఠించినట్లయితే మంచి ఫలితాలనేవి వస్తాయి. ఇక ఎలాంటి బాధలు ఉన్నా కూడా వాటి నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. దీనితో పాటు క్రమంగా మీరు ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు. ఈ మంత్రం ఓం హనుమతే నమః చాలా చిన్న శ్లోకం.
చాలా చక్కగా సునాయాసనంగా మీరు పఠించుకోగలుగుతారు. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో చక్కగా పలికేటువంటి హనుమాన్ మంత్రం ఇది. ప్రతి ఒక్కరూ ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు కనీసం రాత్రి పడుకునే ముందు ప్రయత్నం చేయండి, మంచి జరుగుతుంది. ఆ హనుమంతుని అభయం అనేది మనకు దక్కుతుంది. ఇక నాలుగవ మంత్రం. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు చాలా కాలంగా ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నా ఫలితం లేకపోతే మంగళవారం నాడు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఉద్యోగం కోసం బాధపడుతూ మదన పడుతూ సంపాదన లేక విచారిస్తూ ఉండే వాళ్ళందరూ కూడా ఈ చిన్న ప్రయత్నం హనుమంతుని కృపకు పాత్రులు కావాలంటే ఈ మంత్రం తప్పకుండా పఠించాలి. మర్కటేశ మహోత్సహ సర్వశోక విషానన. ఈ పరిహారం ఉద్యోగ మార్గంలో అడ్డంకులను తొలగిస్తుంది. మీకు మంచి ఉద్యోగం కూడా లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని నూట ఎనిమిది సార్లు జపించడానికి ప్రయత్నం చేయండి. అది కూడా మంగళవారం రోజున ప్రయత్నం చేస్తే అతి తొందరలో మీకు ఉద్యోగానికి దారి దొరుకుతుంది. ఇంకోసారి మంత్రం చెబుతాను. మర్కటేశ మహోత్సహ సర్వశోక విషానన అని ఈ మంత్రం అండి. ఇక ఐదవ మంత్రానికి వెళదాం. ఎవరైనా ఏదైనా ప్రతికూల శక్తితో బాధపడుతూ ఉంటే లేదా ప్రతికూల శక్తులు మీ ప్రభావాన్ని పెంచుతున్నాయని మీకు అనిపిస్తే, మీరు అలా భావిస్తే నరసింహాయ ఓం హుం హం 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 అహ సకల భూత ప్రేతాదమానాయ స్వాహ అనే మంత్రాన్ని పఠించడం చాలా ప్రయోజనకరం. ఈ మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఒక్క సార్లు జపించాలి. మంగళవారం ఉదయం లేదంటే సాయంత్రం ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఇంకోసారి చెప్తాను మంత్రాన్ని. నరసింహాయ ఓం హుం హం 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 అహ సకల భూత ప్రేతాదమానాయ స్వాహ అనే మంత్రాన్ని జపించుకోవచ్చు. ఇక ఆరవ మంత్రం గురించి తెలుసుకుందాము. జ్యోతిష శాస్త్రం ప్రకారం మీరు మీ శత్రువుతో ఇబ్బంది పడుతూ ఉంటే, వారిని వదిలించుకోవాలి అనుకుంటూ ఉంటే మంగళవారం లేదా శనివారం నాడు ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించుకోండి. ఓం పూర్వకపిముఖాయ పంచముఖ హనుమతే థుం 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 సకల శత్రు సంహరణాయ స్వాహ. ఈ మంత్రంతో మీరు శత్రువులను కూడా జయించవచ్చు. అలాంటి వారిని మీ నుండి శాశ్వతంగా వదిలించుకోవచ్చు. మరి ఆ శ్లోకాన్ని ఇంకోసారి చెబుతాను. అలాగే ప్రతి ఒక్క శ్లోకం కూడా నేను స్క్రీన్ మీద ఇస్తాను, అందరూ నోట్ చేసుకొని ప్రయత్నం చేయండి. ఓం పూర్వకపిముఖాయ పంచముఖ హనుమతే తుం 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 సకల శత్రు సంహరణాయ స్వాహ.
ఈ మంత్రం ఎంతో పవర్ఫుల్ అండి. మీకు ఎంతటి శత్రువులు ఉన్నా కూడా, వారి నుండి మీకు ఎలాంటి ఇబ్బందులు వస్తున్నా కూడా ఆ భగవంతుడు హనుమంతుడు శాశ్వతంగా మీ నుండి దూరం చేస్తాడు. అలాంటి శక్తి ఈ మంత్రానికైతే ఉందండి. ప్రతి ఒక్కరూ ఈ ఆరు మంత్రాలను నిత్యం మీ సమస్యకు తగ్గట్టుగా మంగళవారం లేదంటే శనివారం నాడు ప్రయత్నం చేయండి. తప్పకుండా ఫలితాన్నైతే పొందుతారు. ఈ ఆరు మంత్రాలు మీరొక్కరే ఉపయోగించుకోవడం కాదండి, మీ వాళ్ళతోటి షేర్ చేయండి. మీకు ఎవరైతే ఆత్మీయులు ఉన్నారో, బంధువులు ఉన్నారో వాళ్ళందరితోటి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే చిన్న లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. జై శ్రీరామ్.